రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నానంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఖండించారు. ఏ విషయంలో అడ్డుకున్నానో చెప్పాలని సవాల్ విసిరారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇప్పటి వరకు కేటాయించిన నిధులపై చర్చకు సిద్ధమా అని ముఖ్యమంత్రిని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను మళ్లిస్తూ ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మభ్యపెడుతోందన్నారు. నిరుపేదలకు ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తే రేషన్ కార్డులపై కేంద్రం ఆనవాళ్లు లేకుండా చేసిందని విమర్శించారు.
ప్రక్షాళన చేయాల్సింది ఆయన, ఎవరు అనుమతులు అవసరం లేదు, ఎవరు అనుమతులు అవసరం లేదు దానికి. మూసి ప్రక్షాళన చేయడం కోసం అనుమతి ఇవ్వడం లేదు, కిషన్ రెడ్డి అడ్డుకుంటుండ అంటాడు. నేను ధర్నా చేసినప్పుడు మీరు అందరి ముందు చెప్పాను, మూసి ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు, మూసికి చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి కూడా ఆలోచన చేయండి అని చెప్పాను. మూసి ప్రక్షాళన చేస్తే ఆయన గడ్డపార ఇచ్చి పారదీస్తే మొదటి తార నేను ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఆయన ఏదో అడ్డుకుంటున్నాడు, అనుమతులు ఇవ్వడం అని చెప్తున్నాడు. ఈరోజు మెట్రో కట్టుకున్నట్టు, మెట్రో ఏడగా ఎక్కడన్నా పిల్లర్ వేసాడా, డిపిఆర్ రెడీ అయిందా, టెండర్ అయిందా, నేను ఎక్కడ అడ్డుకున్నా? ఈ మెట్రో కట్టడం కోసం నిధులు ఎక్కడి నుంచి తెస్తున్నాడు చెప్పాడా? ఎవరైనా లోన్ ఇస్తున్నారా? అదేది చెప్పకుండా కిషన్ రెడ్డి అడ్డుకుంటూ మెట్రోకు ప్రధానమంత్రి మేము అడ్డుకునే అధికారం మాకెక్కడుంది, నువ్వు చేసుకో, మేమేం అడ్డుకోము.